ఏ బా వీరా, ఏం లెక్కేస్తున్నావు?
ఏం లేదబ్బా నాయుడు.
చెప్పబ్బా.
నాది ఏదైనా ఒక ఆత్మకథ, అంటే నేను పుట్టిన పుట్టుక, నేను సాధించినవి, నేను చేసినవి అన్నీ ఒక పుస్తకం లాగా రాసి ముందొచ్చే పిల్లగాళ్ళకి అందించాలా అని నా కోరిక.
ఏం కనుక చేసినావు నీకు చరిత్ర, నీ చరిత్ర నువ్వు రాసుకుంటావు? ఏం కనుక చేసినావు? ఈ ఊర్లో ఏమన్నా గుళ్ళు కట్టించినావా, మా పాఠశాల కట్టించినావా, దేవాలయం కట్టించినావా, లేదంటే ఏమన్నా ఈ ఊర్లో ఏమన్నా ఉద్ధరించినావా నువ్వు నీ చరిత్ర రాసుకునేకే?
నాయుడు, నీట్గా నున్నగా రుబ్బురోలు అయ్యి వచ్చినట్టు వచ్చినావు. గుండు కింద మసాలా కూతులకు వస్తావా? తక్కువ అంచనా వేసుకున్నావేమో నన్నే.
నీ అంటోళ్ళు రావాలి బాబా, దేశాన్ని ఉద్ధరిస్తావు. నీ అట్టోడు కథ రాసుకునే అన్ని పాటలు లేకుండా ఇటు కూర్చొని కాలక్షేపం చేసే మొగోడు నువ్వు రాస్తావంట కథలు గీతలు.
నేను పనికి పోలేదనే దానికి ఒక కారణం ఉంది భయా.
ఏం కారణం ఉంది?
నాకు ఈరోజు పడిశం పట్టింది.
పడిశం పట్టిందా? పడిశం ముక్కు పట్టినోడు ఇంట్లో కొంపలో కూర్చున్నాడు. ఇట్లా కట్టెల మీద, కట్టాల మీద, రోడ్ల మీద, షికార్ల మీద తిరుగుతారా ఎవరైనా? వాడి ఇంట్లో కూర్చొని కూర్చొని చూసుకుంటాడు.
అది కాదు నాయుడు, నాకు పట్టింది మామూలు పడిశం కాదు. ఆ పడిశము కథే వేరే ఉంది, దాని కథే వేరే ఉంది పడిశంది.
ఆ పడిశం పట్టేదానికి నువ్వు కథ చెప్పేదానికి ఏంది చెప్పేది?
నా పడిశము చలికాలంలో వేడి పడిశము, ఆవిరి పట్టిన తరగని పడిశము. నేను పొద్దున తట్టలో తినడానికి కూర్చుంటా అంటే నా ముక్కులోంచి సీమిడి తుపుక్కని తినే తట్టలో పడింది. ఆ తట్ట నిండా నా సీమిడితో అన్నము తినలేకపోయినా. అటువంటి పడిశము నా పడిశము. చూడు సామి, నా ముక్కుకి ఏమి రోగము పట్టిందో తెలియదు గాని ఆ పడిశము పాములాగా సుర్రు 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 అని కారుతానే ఉంది 24 గంటలు నా పడిశము. సుర్రు సుర్రు అని కారుతున్న నా సీమిడిని నా ముక్కు నుంచి అని ఎంత ఎగబీకినా దారం కట్టిన జీరంగి వలె నా సీమిడి తెంచుకొని పోతా ఉంది. ఆ సీమిడికి తట్టుకోలేక నా తల ఈ పక్క తిప్పి, ఈ పక్కన అంగీ రెట్టకి, ఇంకో పక్క ఇంకొక అంగీ రెట్టకి, ఇటు తుడిసి అటు తుడిసిన నా ముక్కులో సీమిడి తుడిసి తుడిసి సాయంత్రానికల్లా నా అంగీ రెట్టలు రెండు కాకి రెట్టలేసినట్టుగా అయిపోయినాయి. నాకు పట్టిన పడిశాన్ని నా పెళ్ళాము చూసి తట్టుకోలేక నన్ని బండకేసి కొట్టే బట్టల్లాగా ఆ పక్క ఈ పక్క పరకమద్దుతో కొడతా ఉంటే నా సీమిడి ఆపుకోలేక ఆ దెబ్బలు తట్టుకోలేక బయటొచ్చి కూర్చున్నాను నేను.
ఈరేస్వామి, నాకు చెప్పు స్వామి. ఈరేస్వామి, నాకు పడిసమంటే అలర్జీ.
అబ్బా. అబ్బా. ఒలే నాయుడు, నా సీమిడికి పైన రాసిన ఒక కవితని చెప్తేనే నువ్వు పారిపోతివి. నా జీవిత చరిత్ర ఇని నీ గుండె తట్టుకుంటది ఏందిరా? ఆ? కాకికి ఎందుకురా కాలనీ కథలన్నీ? ఎర్రి పప్ప. ఎట్లా తిరిగి నా చరిత్ర రాసి రేపటి పిల్లోలకి అంకితం చేయాల. హాయ్ ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూశారు కదా, అండ్ తక్కువ టైంలో ఎక్కువ ఫన్ రావాలనేసి వీడియోస్ అనమాట. ఇప్పటి నుంచి మేము ఇంకా రెగ్యులర్గా అయితే వీడియోస్ చేస్తూ ఉంటాము. ఎవరు అందుబాటులో ఉంటే వాళ్ళతో తీస్తూనే ఉంటాం. ఫ్రెండ్స్, మిమ్మల్ని నవ్వించడమే మా కోరిక. ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. 10 మందితో ఈ వీడియో పంచుకోండి. అండ్ మరిన్ని వీడియోస్కి రెడీగా ఉండండి. మీ వీరా విత్ పడిసము చరిత్ర.
పడిసము చరిత్ర.